బిట్టుగాడు కొత్త ప్లేస్ కనిపెట్టిండని చెప్పిన కదా, కరెంట్ ఆఫీస్ లోపల సైలెంట్గా పీస్ఫుల్గా ఉండే ప్లేస్లోనే పోయి పడుకుంటాడు వాడు. లేకపోతే అసలు లారీ దగ్గర కూడా ఉండట్లే, కింద అంటే పక్కనే లారీ లోపలికి పోయి పడుకుంటుంది. అయ్యో అక్కడి నుంచి రాళ్ళల్లో పాక్కుంటూ వస్తుంది, పట్టుకోవచ్చు కదా అని అనుకుంటారు, కామెంట్ కూడా చేస్తూ ఉంటారు, చూస్తాను నేను. కానీ నేను వెళ్తే ఇక్కడ వీడి ఫ్రెండ్స్ పది పది ఉన్నాయండి డాగ్స్, అవన్నీ నాతో కరెంట్ ఆఫీస్ లోపలికి వస్తాయి. ఏంటి ఈ కుక్కలన్నీ లోపలికి వస్తాయి అని అంటారు మళ్ళీ వాళ్ళు. అందుకే బిట్టుగాడు రాని అనే ఆగిన. ఇక వాడి స్టైల్ తెలుసు కదా, అట్లా పాలు అందులో పోస్తే తాగదు, రోజు ఒక ప్యాకెట్ అట్లా పట్టుకొని తాగించాలి వాడికి. వాడు ఫుల్గా పాలు తాగిన తర్వాత అన్నం తిని తృప్తిగా వాడికి పెట్టి వస్తే నాకు సాటిస్ఫాక్షన్ అండి రోజు. వాడిని వదిలి ఎక్కడికి పోలేను. కానీ మొన్న వాడు కనబడినప్పుడు చాలా టెన్షన్ పడ్డా. ఇక్కడ లారీ కింద ఒక తల్లి చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి కదా, ఎలకల్లాగా ఉన్నాయని వీడియో పెట్టాను కదా, అందులో ఆరు పిల్లల్లో ఇప్పుడు ఒక్కటే ఉంది ప్రస్తుతానికి. ఆ మదరు బేబీ వాళ్ళతోని ఇక్కడ ఉంటుంది. పడుకోవడం మాత్రం లోపలికి ఆ కరెంట్ ఆఫీస్ లోపలికి వెళ్ళి పడుకుంటాడు. ఇప్పుడు ఫ్రెండ్స్ మొత్తం ఆ షెల్టర్ దగ్గర నుంచి అంతా ఇక్కడ షిఫ్ట్ అయ్యారు. ఆ లారీ కింద పది, వీడు ఎటు పోతే అటు కరెంట్ ఆఫీసు లోపలికి ఇక్కడ తినేసి పోయి పడుకుంటుంది అన్నట్టు బిట్టు. ఈ స్టైల్ ఆఫ్ డ్రింకింగ్ అంటే ఇక వీడు ఇక పాల ప్యాకెట్ మాత్రం అట్లా తాగాల్సిందే రోజు అట్లా పట్టుకొని. స్టైల్ చూడండి వాడిది. వీడికి ఏంటో స్పెషల్ అంటే వీడి ఫ్రెండ్స్ అందరు చూస్తూ ఉంటారు, బిట్టుగాడి ఫ్రెండ్స్ అందరికీ ప్లేట్లో పోస్తాం కానీ వీడు మాత్రం అంతే బిట్టుగాడు. ఆ చలికి ఎట్లుంటుందో ఆ లారీ కింద నేను షీట్స్ ఆ ఉల్లిగడ్డల సంచులు అవన్నీ వేసిన, కొన్ని ఫ్లెక్సీలు అవన్నీ కింద చలి పెట్టకుండా, ఇక్కడ కాకుండా పోయి కరెంట్ ఆఫీస్లో పడుకుంటుంది. మనం పెట్టిన దగ్గర ఉండదు, వాడి ఇష్టం.